ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది. పాక్ దాడులను తిప్పికొడుతూ భారత్ బలగాలు ఎదురుదాడి చేస్తున్నాయి. పాక్ ఆర్మీ హెడ్ క్వార్టర్పై భారత్ డ్రోన్ దాడి చేసింది. ఈ దాడిలో పాక్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ధ్వంసమైంది. రావల్పిండి ఆర్మీ హెడ్ క్వార్టర్ పైన డ్రోన్ దాడి చేయగా సుమారు పదహారు వందల కోట్ల రూపాయల పాక్ ఆస్తులు ధ్వంసమయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మంత్రిత్వ శాఖలు, విభాగాల కార్యదర్శులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. మరోవైపు పాక్లో పర్యటిస్తున్న అమెరికన్ యాత్రికులకు అమెరికా సూచనలు జారీ చేసింది. షెల్టర్లోకి వెళ్లాలని, లాహోర్ ఎయిర్పోర్ట్ పరిసరాలు ఖాళీ చేయాలని అమెరికా ఆదేశించింది. ఇక ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతూనే ఉంది. పాక్కి భారత్ అయితే సరైన బుద్ధి చెబుతూనే ఉంది. డ్రోన్ దాడి చేయడంతో పాక్ ఆర్మీ స్థావరం పైన డ్రోన్ భారత్ డ్రోన్ దాడి చేసింది. ఈ దాడిలో పదహారు వందల కోట్ల రూపాయల విలువైన పాకిస్తాన్కి సంబంధించిన ఆస్తులు ధ్వంసమైనట్టుగా తెలుస్తుంది. ఇక పాక్లో సంచరిస్తున్నటువంటి తిరుగుతున్నటువంటి అమెరికా టూరిస్టులకు కూడా అమెరికా సందేశాన్ని పంపించింది. షెల్టర్లోకి వెళ్ళి దాచుకో తలదాచుకోవాలని చెప్పినట్టుగా తెలుస్తుంది. అలాగే లాహోర్ పరిసర ప్రాంతాల్లో, ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో ఉండకుండా ఖాళీ చేయాలంటూ కూడా అమెరికా సూచించినట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఆ ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. నేపథ్యంలో ప్రధాని మోదీ అధ్యక్షతన ఒక అఖిలపక్ష సమావేశం జరుగుతున్నట్టుగా, కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారం ఏంటి?
రైట్ సంపత్, వార్ సైరన్ మోగింది. పాకిస్తాన్పై భారత్ దాడి ఇప్పుడు ఆ పాకిస్తాన్ని గుక్క తిప్పుకోనీయకుండా ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితిలో ఉందని చెప్పచ్చు. పన్నెండు నగరాలు పాకిస్తాన్ సంబంధించిన పన్నెండు నగరాలు ధ్వంసమయ్యాయి. లాహోర్, రావల్పిండి, సియాల్కోట్, కరాచీ నగరాలు అయితే ధ్వంసమైన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. మొత్తానికి పాక్ ఆర్మీ వ్యవస్థను పూర్తిగా భారత సైన్యం మట్టు పెట్టడం జరిగింది. అదేవిధంగా చైనాకు చెందిన హెచ్క్యూ రక్షణ వ్యవస్థను కూడా భారత సైన్యం మట్టు పెట్టడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే కనుక పాకిస్తాన్ ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా భారత్ మీద ఎదురుదాడి దిగే ప్రయత్నం చేసింది. ముఖ్యంగా భారత రక్షణ వ్యవస్థను దెబ్బతీసేందుకు లాహోర్ నుంచి డ్రోన్లను ప్రయోగించడం జరిగింది. ఆ డ్రోన్లను భారత్ పసిగట్టడం జరిగింది. వెంటనే ఆ డ్రోన్లను గగనతలంలోనే కూల్చివేయడం జరిగింది. ఎప్పుడైతే భారత్ ముందు నుంచి చెబుతూ వచ్చింది, తమ మీద దాడి చేసేంత వరకు కూడా తాము మౌనంగా ఉంటాం, దాడి చేస్తే గనక ఇక ఉపేక్షించేది లేదని స్పష్టం చేయడం జరిగింది. వెంటనే భారత్ కూడా స్ట్రైక్ మొదలుపెట్టడం జరిగింది. మన దగ్గరున్న డ్రోన్ల వ్యవస్థతోనే డ్రోన్లతోనే పాకిస్తాన్ సంబంధించిన అనేక నగరాలు ప్రస్తుతం నేలమట్టమైన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడున్న ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిపోయే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే గనక ఏం జరిగింది ఈరోజు మధ్యాహ్నం నుంచి అని ఒకసారి మనం చూసుకుంటే గనక, మన మధ్యాహ్నం సమయంలో పాక్ మన మీద దాడికి ఎగబడింది.
దీంట్లో దాదాపుగా ఏదైతే బార్డర్స్లో ఉన్న నగరాలు, ఇటు రాజస్థాన్ కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, అదేవిధంగా ఇతర నగరాలు ఏవైతే ఉన్నాయో నగరాలను టార్గెట్ చేసుకుంటూ మిసైళ్లను ప్రయోగించింది లాహోర్ స్టే ఏదో ఎయిర్పోర్ట్ నుంచి. వెంటనే ఇవి ఇవి దీన్ని భారత్ పసిగట్టడం జరిగింది. పసిగట్టిన వెంటనే మన డ్రోన్ల సహాయంతో వాటిని ఎక్కడికక్కడ నిర్వీర్యం చేయడం జరిగింది. అందుకు తగిన సాక్ష్యాలు కూడా రాజస్థాన్లో ఉన్నాయి, అదేవిధంగా శ్రీనగర్లో కూడా ఉన్న ఉన్నాయి. సో వీటిని గమనించిన భారత్ వెంటనే దాడులు మొదలుపెట్టింది. దాడులు మొదలుపెట్టిన తర్వాత ఇక పాకిస్తాన్ తట్టుకోలేని పరిస్థితి. ముందుగా లాహోర్కు సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ మీద దాడి చేయడం జరిగింది. ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ మొత్తానికి ధ్వంసమైన పరిస్థితి. ఇప్పుడు పాకిస్తాన్ సంబంధించి వాయుసేన ఏమన్నా ప్రయత్నించినా సరే అది పైకి ఎగరలేని పరిస్థితి ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. అదేవిధంగా చూసుకుంటే కనుక మనకున్న సమాచారం ప్రకారం చూసుకుంటే కనుక ఏదైతే పదిహేను చోట్ల భారత్కు సంబంధించిన పదిహేను చోట్ల పాక్ దాడికి ప్రయత్నాలను భారత్ వెంటనే తిప్పికొట్టడం జరిగింది. దాంతోనే మొత్తం పాక్ తోకముడిచే పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. ఇక్కడ చైనాకు సంబంధించిన బీవీఆర్ మిసైల్స్ను భారత్ మీద ఎక్కువ పెట్టడం జరిగింది పాక్. వెంటనే భారత్ దాన్ని తిప్పికొడుతూ వాడిని గగ భారత గగనతలంలో కూడా రానియకుండానే వెంటనే దాన్ని తిప్పికొట్టి అక్కడే ధ్వంసం చేయడం జరిగింది. మరోవైపు చూసుకుంటే కనుక మనకి పూంచ్ కావచ్చు, అదే ఇతర ప్రాంతాలు ఏవైతే ఎక్కడన్నా కూడా మొత్తం పాక్ అయితే దాడులు చేసే ప్రయత్నం చేసింది. అయితే మరోసారి చూసుకుంటే కనుక పాక్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను పూర్తిగా ధ్వంసమైంది. ఇదంతా కూడా భారత్ రూపొందించిన ఇజ్రాయెల్ సాయంతో రూపొందించిన డ్రోన్లతో సాధ్యమైంది. ఎక్కడ కూడా మనం వాయు వాయుసేనకు సంబంధించిన యుద్ధ విమానాలు వాడలేదు, కేవలం డ్రోన్లతోనే వాటిని నాశనం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పాకిస్తాన్ సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ మొత్తం కూడా నాశనమైన పరిస్థితి. దాదాపు పదహారు వందల కోట్ల విలువైన రక్షణ వ్యవహారాలు బా పరికరాలన్నీ కూడా బా పాక్ ధ్వంసమైన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. అదేవిధంగా మనకు చూసుకుంటే కనుక ఈ దాడుల్లో రావల్పిండి కావచ్చు, సియాల్కోట్ కావచ్చు, కరాచీ కావచ్చు, అదేవిధంగా లాహోర్ కావచ్చు, ఈ నగరాలన్నీ కూడా ధ్వంసమైన పరిస్థితి. రావల్పిండిలో క్రికెట్ స్టేడియం ధ్వంసమైంది. మరి కొద్ది గంటల్లో అక్కడ క్రికెట్ ఆడాల్సి ఉండగా ఆ క్రికెట్ కూడా రద్దు చేసుకుని అక్కడ ఉన్న క్రికెటర్లు సురక్షిత ప్రాంతాన్ని వెళ్లాల్సిందిగా అక్కడ ఉన్న పాకిస్తాన్ క్రికెట్ బోర్డు హెచ్చరికలు జారీ చేసింది. ఇదొకటే కాదు, చాలా పాకిస్తాన్లో ఇప్పుడున్న జరుగుతున్న దాడులని తట్టుకోలేని పరిస్థితులు అక్కడ ప్రజలు కూడా బెంబేలెత్తుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. దాదాపు పదహారు వందల కోట్ల విలువైన రక్షణ శాఖకు సంబంధించిన ఆస్తులు పాకిస్తాన్ ధ్వంసమైనవి. అదేవిధంగా మరొక కీలక పరిణామం ఒకటి చోటు చేసుకోగలిగింది. అక్కడ ఏదైతే జైషే మహమ్మద్కు చెందిన నంబర్ టూ నేతగా కొనసాగుతున్న ఏవైతే రవు రవూఫ్ అజ్ అజర్ మృతి చెందడం జరిగింది ఈ దాడుల్లో. మొన్ననే చూసాం, జైషే మహమ్మద్కి చెందిన మనకి నేతలు పది మంది, ఆ ఫ్యామిలీకి చెందిన పది మంది మృతి కావడం జరిగింది. ఇప్పుడు తాజాగా నంబర్ టూ నేతగా ఉన్న రవూస్ అజర్ కూడా మృతి చెందడం జరిగింది. దీంతో పాకిస్తాన్ తీవ్రవాదులకు కోలుకోలేని దెబ్బ అని చెప్పొచ్చు. ఇక మరోవైపు చూసుకుంటే కనుక రావల్పిండి, సియాల్కోట్, కరాచీ, లాహోర్లో మొత్తం కూడా హర్బీ డ్రోన్లతోని భారత సైన్యం దాడి చేయడం జరిగింది. ఎక్కడా కూడా వాయుసేన రంగంలోకి దిగలేదు. అంతా కూడా మన దగ్గర ఉన్న సాంకేతిక టెక్నాలజీ, అదేవిధంగా నూతన సాంకేతిక టెక్నాలజీ, ఎవరూ ఊహించని టెక్నాలజీతోని మనం పూర్తి స్థాయిలో ఈ పాకిస్తాన్ని కట్టడి చేయగలుగుతున్నాం అనేది మాత్రం ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. ఏదైతే పాక్లోని కీలక నగరాల మీద ఇప్పుడు భారత్ దాడి చేస్తుంది, రాత్రి వరకు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. యుద్ధ సైరన్లు మోగినా మోగవచ్చు అనేది కూడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో పాకిస్తాన్ తోక ముడిచే పరిస్థితి, పాకిస్తాన్ మన మీద ఏ విధంగా దాడి చేయలేని పరిస్థితిలో ఉంది. ఎదురు దాడి చేస్తున్న భారత్ను కట్టడి చేయలేని పరిస్థితిలో భారత్ ఉంది. పాకిస్తాన్కున్న ఏ ఆయుధ సంపత్తి కూడా, అక్కడున్న సాంకేతిక పరిజ్ఞానం కూడా భారత డ్రోన్లను ఆపలేకపోతున్నాయి. భారత వాయుసేనను ఆపలేని పరిస్థితి ప్రస్తుతం పాక్లో కొనసాగుతుంది. ఇదొకటే కాదు, మనం చూసుకుంటే కనుక కొద్దిసేపటి క్రితం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఏదైతే భారత సైన్యం చేస్తున్న యుద్ధానికి పూర్తి స్థాయిలో అభినందనలు తెలియజేయడం జరిగింది. ఏదైతే ఈరోజు జరిగిన మధ్యాహ్నం జరుగుతున్న దాడులను కూడా రక్షణ శాఖ మంత్రి ఆయన వెలువడించడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే కనుక చైనాకు సంబంధించిన హెచ్క్యూ నైన్ క్షిపణి రక్షణ వ్యవస్థ ఏదుందో దాన్ని కూడా భారత్ ధ్వంసం చేయగలిగింది. పాక్లో ఉన్న అమెరికన్లను వెంటనే ఖాళీ చేసి చేయాల్సిందిగా కూడా అమెరికా ప్రెసిడెంట్ అక్కడి నుంచి కూడా ఇక్కడ కాల్ చేయడం జరిగింది. పాక్ పాక్లో ఉన్న అమెరికన్ వాసులకు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళమని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా చూసుకుంటే కనుక రావల్పిండి క్రికెట్ స్టేడియం ధ్వంసమైంది. అదేవిధంగా అక్కడ క్రికెటర్లను సురక్షిత ప్రాంతాలకు వెళ్లాల్సిందిగా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు హెచ్చరికలు జారీ చేసింది. ఇక మరోవైపు చూసుకుంటే కనుక మన సైన్యం ఏదైతే తెగువ చూపిస్తుందో, మన సైన్యం మన సైన్యం ఏదైతే తెగించి లోపలికి వెళ్ళి ముప్పై కిలోమీటర్ల లోపలికి వెళ్ళి అక్కడ ఏదైతే ఉగ్రవాద సంస్థల శిబిరాలను ధ్వంసం చేస్తుందో వాటన్నిటికి కూడా భారత ప్రభుత్వం వారికి అభినందనలు తెలియజేస్తుంది. కొద్దిసేపటి క్రితమే రక్షణ శాఖ మంత్రి మాట్లాడుతూ వీళ్ళకందరికీ కూడా అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా ఏదైతే పీఓకేలో ఉన్న ఉగ్ర శిబిరాలను భారత్ ఏరివేస్తుంది, భారత సైన్యం ఏరివేసే క్రమంలో పనిలో ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మనకు ఒకటి అర్థమవుతుంది, పీఓకేలో ఇంకా భారత సైన్యం ఉంది, అక్కడ ఉన్న ఉగ్రవాద శిబిరాలను ఏరివేసే క్రమంలో అక్కడ యుద్ధం చేసుకుంటూనే పోతుంది అనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. గతంలో అమిత్ షా ఒక మాట అన్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తాము పీఓకేని భారత్లో తీసుకుంటామని. బహుశా ఇదే జరగబోతుందా అనేది కూడా ఇక్కడ అనుమానం కలుగుతుంది. మరోవైపు చూసుకుంటే కనుక మోడీ అధ్యక్షతన కొద్దిసేపటి క్రితమే మంత్రిత్వ శాఖలు, కీలక మంత్రిత్వ శాఖలు ఆయా విభాగాల ముఖ్య కార్యదర్శులతోని ప్రధాని మోడీ సమావేశం కావడం జరిగింది. ఏదైతే ప్రస్తుత పరిస్థితిని అంచనా వేస్తూ భవిష్యత్తులో ఏం చేయాలి అన్న అంశాల మీద కూడా ప్రధాని వారికి ఒక దిశానిర్దేశం చేసినట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికైతే భారత్ ఇక తెగించింది. పాకిస్తాన్ ముఖ్య నగరాలను టార్గెట్ చేసుకుంటూ ఏదైతే భారత రక్షణ వ్యవస్థను దెబ్బతీయాలనుకున్న పాకిస్తాన్ దెబ్బతీసే క్రమంలో, పాకిస్తాన్ ప్రపంచ పటం నుంచి చెరిపివేసే క్రమంలో భారత్ పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. అందుకు ఇప్పుడు జరుగుతున్న దాడులే ఒక ఉదాహరణగా మనం చెప్పచ్చు.
సంపత్,
అయితే శ్రీనివాస్, ఇప్పుడు ఏదైతే పాక్ పదిహేను డ్రోన్లను భారత్ పదిహేను నగరాల లక్షలు లక్ష్యంగా పెట్టుకుని పాక్ ఏదైతే డ్రోన్లను పంపించాలని చేసిందో దాన్ని భారత సైనిక బృందం కూడా తిప్పికొట్టి ఆ తర్వాత ఈ కార్యాచరణ, ఈ అటాక్, డ్రోన్ అటాక్ అయితే చేసినట్టుగానైతే మనకైతే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్లోనైతే ఏదైతే ఎయిర్ సైరన్ మోగించడం, అలాగే అక్కడ ఉన్నటువంటి పాక్ కేంద్ర కమిటీ కావచ్చు, అధ్యక్షుడు కావచ్చు, వాళ్ళంతా కూడా సమావేశం జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు పాక్ ఏ రకంగా స్పందించే అవకాశం ఉంది?
పాక్ ఏ రకంగా స్పందించినప్పటికీ అందుకు పూర్తి జవాబు భారత్ దగ్గర ఉంది. పాక్ ఇప్పుడు స్పందించలేని పరిస్థితి, ఇప్పటికిప్పుడు ఎమర్జెన్సీ వచ్చిన పరిస్థితి, అక్కడ రక్షణ శాఖ వ్యవస్థ పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి, అదేవిధంగా చైనా పంపించిన హెచ్క్యూ నైన్ రక్షణ వ్యవస్థను ధ్వంసం చేసిన పరిస్థితి, అదేవిధంగా ఏదైతే పాక్ సంబంధించిన వాయుసేనకు సంబంధించిన పూర్తిగా వ్యవ సిస్టమ్ అంతా కూడా దెబ్బతిన్న పరిస్థితి. నెక్స్ట్ ఏం చేయాలన్నది మీద పాకిస్తాన్ మల్లగుల్లాలు పడుతుంది. భారత్ మీద దాడికి తెగబడాలంటే ఏ విధంగా తెగబడుతుంది? ఆర్మీ ద్వారా తెగబడితే బార్డర్లో మన ఆర్మీ దళాలు ముందు నుంచి కూడా కాపు కాసి కూర్చున్నాయి. వస్తే ఏ పాకిస్తాన్ వారు వచ్చినా సరే ఖచ్చితంగా వాళ్ళకి జవాబు చెప్పేందుకు. వాయుసేన, పాకిస్తాన్ వాయుసేన ఇప్పుడు పనిచేయలేని పరిస్థితి. జస్ట్ మన వాళ్ళు తలుచుకుంటే గనక పాకిస్తాన్లోకి ఎంటర్ అవ్వడం ఐదు నిమిషాల పని. మన దగ్గరున్న వాయుసేన దగ్గరున్న విమానాలు అలాంటి విమానాలు, రఫేల్ విమానము లేటెస్ట్గా వచ్చి జాయిన్ అయింది. రఫేల్ విమానం వచ్చిన తర్వాత పాకిస్తాన్లో వణుకు పుట్టింది. అసలు రఫేల్ కనుక రంగంలోకి దిగితే పాకిస్తాన్ అంతా కూడా మట్టుమాయం కావడం తప్పదు అనేది పరిస్థితి అయితే పాకిస్తాన్ ఆర్మీకి తెలుసు. అందుకోసమే ఏం చేయాలో తెలియని పరిస్థితి. అటు టర్కీ సాయం చేస్తున్నప్పుడు కూడా టర్కీ కూడా టర్కీ పంపించిన ఆయుధాలు కూడా పనిచేయలేని పరిస్థితి. చైనా పంపించిన ఆయుధం ఏదైతే హెచ్క్యూ నైన్ ఏదైతే ఉందో రక్షణ వ్యవస్థ కోసం అని పంపించింది, అది కూడా ధ్వంసమైన పరిస్థితి. సో ఏ విధంగా పాకిస్తాన్ మన మీద దాడి చేయగలుగుతుంది, దాడి చేసే విధంగా వాళ్ళ దగ్గర వ్యూహాలు ఏమున్నాయి అనేది కూడా చూడాలి. అక్కడ ఆర్మీ ఒకవైపు, ప్రభుత్వం ఒకవైపు, ప్రజలు ఒకవైపు, ముగ్గురు మూడు వైపులు ఉన్న తర్వాత భారత్ మీద దాడి చేయాలనుకుంటే కనుక అక్కడ వాళ్ళకి వాళ్ళలో ఐక్యత లేదు. భారత్ తెగిస్తే కనుక ఎంతకన్నా వెళ్ళగలుగుతుంది అనేది మాత్రం ఇప్పుడు జరుగుతున్న వార్ పూర్తిగా వాళ్ళకి ఉదాహరణగా మనం చెప్పచ్చు. సంపత్,
అయితే శ్రీనివాస్, పాక్లోనైతే ప్రస్తుతం బలూచిస్తాన్లో పాక్ జెండాను కూడా తీసివేసేసినట్టుగా తెలుస్తుంది. అలాగే పాక్ ఏదైతే ఈ డ్రోన్ అటాక్ తర్వాత పాకిస్తాన్ యొక్క స్టాక్ మార్కెట్ ఏడు శాతం పతనమైనట్టుగా, కాసేపు స్టాక్ మార్కెట్ను కూడా క్లోజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇంత అష్టదిగ్బంధనంలో జరుగుతుంటే పాక్ దీని నుంచి కోలుకోగల కోలుకోగలదంటారా? అక్కడ పాక్ దీనిపైన ఏమైనా రియాక్ట్ అయ్యే అవకాశం ఉందా?
పాక్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. ఒకవైపు ఆర్థిక వ్యవస్థ పతనం, మరోవైపు బిఎల్ఏ బెలూచిస్తాన్ లిబరేట్ ఆర్మీ సగం పాకిస్తాన్లో ముప్పై శాతం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. కావాలి బెలూచిస్తాన్లో ఉన్న ముఖ్య నగరాలన్నీ కూడా బిఎల్ఏ చేతిలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. అదేవిధంగా పాక్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పతనం, ఈరోజు స్టాక్ ఎక్స్చేంజ్ పూర్తిగా పడిపోయిన పరిస్థితి. అది మళ్ళీ కోలుకునే అవకాశమే లేదు, ఎందుకంటే అక్కడ యుద్ధం కొనసాగుతుంది. ఇక పెట్టుబడులు పెట్టేందుకు ఎవరు వస్తారు, ఎవరు అక్కడున్న విదేశీ పెట్టుబడులు కూడా వెనక్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
ఆర్థిక మాంద్యము, ఒకవైపు ప్రజల తిరుగుబాటు, మరొక వైపు బిఎల్ఏ అక్కడ పూర్తి స్థాయిలో పార్టీ పాక్ మీద సత్తా చాటడమే కాదు, బిఎల్ఏ పాకిస్తాన్ ఆర్మీని జెండాను పీకేసి బిఎల్ఏ జెండా ఎగరవేసిందంటే అక్కడ పాకిస్తాన్ పట్టు కోల్పోయిందని చెప్పచ్చు. సొంత గడ్డ మీదనే పాకిస్తాన్కి దిక్కులేని పరిస్థితి, పాకిస్తాన్ ఆర్మీకి దిక్కులేని పరిస్థితి, కేంద్ర ప్రభుత్వానికి అక్కడ కేంద్ర ప్రభుత్వానికి దిక్కులేని పరిస్థితి. ఇక పాకిస్తాన్ మన మీద అటాక్ చేయగలగదా అనేది కూడా ఒక జోక్గానే తీసుకోవాల్సి ఉంటుంది. Sampath.
Okay, thank you Srinivas.